హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీడియో వచ్చి మా జున్ను చిట్టితల్లిది అనమాట. వాళ్ళ డాడీ స్వీట్ మెమరీస్ లాగా కొన్ని అయితే క్యాప్చర్ చేశారనమాట. దాన్ని తీస్తాడు, ఎందుకంటే అదంటే కొంచెం ప్రేమ ఎక్కువ అనేసి. ఇంకా ఇది అనమాట మ్యాటర్. జున్నువి వాళ్ళ డాడీవి ఇంకా బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి. కమ్మింగ్ వీడియోస్లో అయితే నేను పెడతానండి. ఎంత క్యూట్ క్యూట్గా వాళ్ళ డాడీ తను చేసిన వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే వాళ్ళ డాడీ కనిపించడు వీడియోలో, జున్ను మాత్రమే కనిపిస్తుంది. కానీ మీకైతే కొన్ని వీడియోస్ ఉన్నాయి, చూపిస్తాను. మీరు కూడా దానికి ఫ్యాన్స్ అయిపోతారనమాట. అంత బాగా యాక్టింగ్ చేస్తుందనమాట వాళ్ళ డాడీ ముందర. వాళ్ళిద్దరికే సెట్ అవుతుందండి. అలా వాళ్ళ డాడీ అంటే తనకు కూడా చాలా ఇష్టం అనమాట. Thank you for watching అండి. సపోర్ట్ మీ, ఇలాగే వీడియోస్ పెడుతూ ఉంటాను.